విజయనగరం జిల్లా మిమ్స్ కాలేజీలో ఈ మధ్యకాలంలో ఒక బర్నింగ్ ఇష్యూ రేజ్ అవుతుంది. దానికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే అక్కడ కార్మికులు, ఉద్యోగులు, ప్రధానంగా ఉద్యోగులు వాళ్ళకి దాదాపు మూడు దశాబ్దాలుగా వేతన సవరణ జరగలేదు. అలాగే డిఏ పెండింగ్లో ఉంది, యాజమాన్యం వేధింపులు ఉన్నాయి. వీటన్నింటికి సంబంధించి దాదాపు ఒక రెండు నెలల క్రితం మిమ్స్ యాజమాన్యం మిమ్స్ కాలేజీ ఎదురుగా ఒక శిబిరం ఏర్పాటు చేసి అక్కడ తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఒక నిరసన కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆ తర్వాత నుంచి వరుసగా అరెస్టులు, వాళ్ళకి వెన్నుదన్నుగా సిఐటియు, cpm నాయకులు ఉండడం, ఇది ఒక ప్రవాసనంగా సాగుతుంది తప్ప రెండు నెలలు అవుతున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇంకోవైపు కా ఉద్యోగులు వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్గా ఉన్నటువంటి సిఐటియు, cpm నాయకులను కూడా అరెస్ట్ చేస్తున్నారు. నిన్న కాక మొన్న పద్నాలుగు మందిని అరెస్ట్ చేసి అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించారని మిమ్స్ ఉద్యోగులు చెప్తున్నారు. అది వాస్తవం. ఈరోజు ఆ కుటుంబాలని పరామర్శకు వెళ్ళినటువంటి cpm జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ గారు, అలాగే సిఐటియు రాష్ట్ర కార్యదర్శి subbaravamma గారు, అలాగే ఐద్వా నాయకులు లక్ష్మి గారు, వీరు వెళ్తుండగా మధ్యలో మార్గం మధ్యలో అడ్డగించి పోలీసులు డెంకాడ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఈరోజు వీటికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది, అసలు మిమ్స్ యాజమాన్యం వైఖరి ఏంటి, కార్మికుల డిమాండ్లు ఏంటి, పూర్వపరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో cpm జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మిమ్స్ యాజమాన్యం అసలు కార్మికులకు ఇవ్వాల్సింది ఏంటి, వాళ్ళు వాళ్ళ డిమాండ్లు ఏ రకంగా వాళ్ళు పరిష్కరించుకోవడం ఆందోళన చేస్తున్నారు, అసలు ఏ రూపాల్లో జరుగుతున్నాయి, అసలు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది చెప్పండి సార్.
మిమ్స్ మెడికల్ కాలేజ్ అది. అక్కడ పేషెంట్తో పాటు మెడికల్ విద్యార్థులు అక్కడ విద్యని అభ్యసిస్తారు. ఆ మెడికల్ కాలేజీలో గత రెండు వేల పది నుండి అక్కడ సిఐటి సంఘం స్థాపించున్నది. ఒక నాలుగు అగ్రిమెంట్లు వేతన ఒప్పందాలు కూడా సిఐటి అనుబంధంగా ఉండి చేసుకున్నారు. చేసుకున్న క్రమంలో కరోనా సందర్భంలో యాజమాన్యం దాని ఎత్తులు వేసింది. ఎత్తులు వేసి యూనియన్ విచ్ఛిన్నం చేసింది, కార్మికులు భయపెట్టింది, విడగొట్టింది, అందులో కొంతమందిని సొంతం చేసుకుంది. ఆ కరోనా నేపథ్యంలోనే ఇవంతా డిస్ప్యూట్ చేసి యూనియన్ లేకుండా చేసే ప్రయత్నం చేసింది. అప్పటికే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జరిగింది కరోనా వచ్చే ముందులో. ఆ రెండు వేల పంతొమ్మిదికి అప్పటికే అగ్రిమెంట్ జూ ఉంది, వేతన ఒప్పందం. అప్పుడు చర్చలు జరుగుతున్నాయి. జరుగుతున్న క్రమంగా కరోనా వచ్చింది. కరోనా వచ్చింది ఆగిపోయింది. అప్పటి నుండి వేతన ఒప్పందం జూ, ఇప్పటికీ అది పరిష్కారం కాలే. సరే, మ్యా యాజమాన్యం కోరిక ఏంటి? సిఐటి ఉండకూడదు, నాయకత్వం ఉండకూడదు. ఆ కోరిక నెరవేరింది మేనేజ్మెంట్కి. కానీ కార్మికులు వాళ్ళతోనే ఉన్నారు, కార్మికులు యాజమాన్యం నమ్మారు. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు గత మూడేళ్లలో ఏదైతే చెప్పి తీసుకెళ్లారో, యూనియన్ వద్దని చెప్పి మీకు ఉద్ధరిస్తామని చెప్పి అన్ని ఇస్తామని చెప్పిన యాజమాన్యం ఏడు డిఏలు బకాయి ఉన్నాయి.
ఇప్పుడు ఆ అగ్రిమెంట్ వేతన ఒప్పందం చేయాలి, ఒక్క రూపాయి జీతం పెంచలే. పది కదా ఏదైతే ఫైనాన్షియల్ బెనిఫిట్ కానీ, లేకపోతే ఈ డిఏలు కానీ, చట్టబద్ధ రావాల్సిన డిఏలు కానీ, సెలవులు కానీ, బోనసులు కానీ, ఇటువంటి ఏ హక్కులు లేకుండా మేనేజ్మెంట్ ఏకపక్షంగా ఎవడైనా మాట్లాడితే, నోరెత్తితే మహిళని కూడా చూడకుండా ఇబ్బందులు పెట్టే దుర్మార్గమైన పరి పరిస్థితి ఈ మూడేళ్ల పాటు ఎదుర్కొన్నారు. అందుకని అక్కడ హెచ్ఆర్ కావచ్చు, ఏవో కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బానిసలాగా చూశారు. వాళ్ళు యూనియన్ లేదు, ఎక్కడైనా చెప్పుకుందామంటే చెప్పినండి బయట పెట్టడం, ఎవడైనా అడిగితే డిపార్ట్మెంట్ మార్చేయడం, ఎవడైనా ఇంకేదైనా మాట్లాడితే నాలుగు రోజులు డ్యూటీకి రావద్దని చెప్పడం, ఈ రకంగా హెరాస్మెంట్ చేసి ఆడా మగని తేడా లేకుండా. ఉదాహరణకి
సరే, వీటికి సంబంధించి ఉన్నతాధికారులు కానీ లేక లేకపోతే మీరు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు మనం అనుసరించిన వైఖరి ఏంటి అసలు? అంటే కార్మిక శాఖ జోక్యం ఏమైనా ఉందా?
అందుకని ఇటువంటి ఇటువంటి విషయాలు అసలు కార్మిక శాఖకి వెళ్ళే అవకాశం కూడా లేదు. ఎందుకంటే మేనేజ్మెంట్కే చెప్పుకోలేకపోతే కార్మిక శాఖ వెళ్ళడానికి అసలు బయటకు వెళ్ళి మాట్లాడడానికి లేదు. యూనియన్ ఎప్పుడైతే లేదో, సిఐటి ఎప్పుడు పక్కకు పోయిందో వీళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎవడైనా మాట్లాడితే అడగడానికి వెళ్తే ముందర గేటు బయట పెట్టడమే వాళ్ళ పని. అందుకని ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి నిర్బంధం పోలీస్ శాఖ, ఇది labour department, there is no labour department. ఆ డిపార్ట్మెంట్ అంతా పనిచేస్తుంది యాజమాన్యం కోసం తప్ప కార్మికుల కోసం లేబర్ డిపార్ట్మెంట్ పనిచేసేది ఏమీ లేదు. కాబట్టి అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు. కాబట్టి ఇప్పుడున్న జేసీఎల్ గారు, మీరు కార్మిక శాఖ అన్నారు కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు ఈవేళ సిఐటి అనుబంధంగా ఈ మూడు సంవత్సరాలు ఈ బాధలు తట్టుకోలేక కార్మికుల జీతాలు అడిగితే ఇద్దరు సస్పెండ్ చేస్తే మొత్తం కార్మికులందరూ ఇది కరెక్ట్ కాదని వాళ్ళు సంఘీభావంగా నిలబడితే మీ మూడు వందల మంది కార్మికులు కనబడుతున్నారు రోడ్డు మీద ఉంటే ఆ ఈ labour department commissioner of labour Visakhapatnam J C L ఒక బ్రోకర్లతో, ముగ్గురు బ్రోకర్లతో మాట్లాడాడు తప్ప రిజిస్టర్డ్ సంఘంతో మాట్లాడలే. అంటే మేనేజ్మెంట్ తరఫున ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నదని చెప్పడానికి అది డైరెక్ట్ నిదర్శనం.
ఎందుకు సార్ అలా అలాగా సిఐటియుని ఎందుకు అలాగా అవాయిడ్ చేస్తున్నారు? అంటే డివైడెడ్ ఎందుకు ఎందుకు చేస్తున్నారు?
సిఐ సిఐటి సిఐటి ఉంటే హక్కుల కోసం అడుగుతుంది, రాజీ పడదు, చట్టబద్ధంగా ఏం రావాలో అడుగుతుంది. అడగడం వాళ్ళకి ఇష్టం లేదు. అది రాజావారి కంపెనీ కాబట్టి వాళ్ళ కాలు కింద అణిగిమణిగి ఉండాలి, వాళ్ళ చెప్పులు ఒత్తుకొని ఉండాలి, అలా బతకాలి. ఎందుకు బతకాలి? అవసరం ఉంది, కష్టపడుతున్నాం, అభివృద్ధికి తోడ్పడుతున్నాం, ఎందుకు చేయాలి? అందుకని సంఘం సంఘము చట్టపరమైన nineteen twenty six trade union act చట్ట ప్రకారం పెట్టుకున్నాం, మీరు ఆమోదించారు. ఇవాళ వద్దండి అని అంటే ఇంకా అణగదొక్కేద్దామని ప్రయత్నం చేస్తున్నారు.
గతంలో సిఐటి ఉన్నప్పుడు ఆ ఉద్యోగులకు సంబంధించి ఏమైనా హక్కులు అమలయ్యేటట్టు
నాలుగు నాలుగు అగ్రిమెంట్లు చేశాం, జీతాలు మంచి జీతాలు పెరిగాయి. అప్పుడు బూత్రాజు గారని ఆయన ఉండేవారు, ఆయన చైర్మన్, ఇప్పుడు చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ఒక విధంగా కార్మికులకి సరే ఆయన యజమానే కావచ్చు, చైర్మన్ కావచ్చు, కానీ ఆయన ఉన్నంతకాలం బాగానే ఉంది, ఆయన ఉన్నంతకాలం బాగానే చేశాడు. ఆయన హయాంలోనే నాలుగు అగ్రిమెంట్లు జరిగాయి, మంచి ఒప్పందాలు జరిగినాయి, కార్మికులు అలాగే చేశారు. ఇప్పుడు వచ్చారే, ఇప్పుడున్న మేనేజ్మెంట్, ఇప్పుడున్న కొంత హెచ్ఆర్ ఏవో ఇలాంటి వాళ్ళందరూ కింద ఉన్న వాళ్ళందరూ పెత్తనం వచ్చేసి ఈరోజు ఆయనకి ఆయనకి చెడ్డ పేరు వచ్చింది, కార్మికులకి కష్టాలు వచ్చినాయి. కార్మికుల సమస్య పరిష్కరించకుండా అధికారం ఉందని చెప్పేసి అధికార ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, లేబర్ డిపార్ట్మెంట్, పోలీసులు అందరికీ వీళ్ళకి ఇచ్చిన డబ్బులు వాళ్ళకి ఇస్తే సమస్య పరిష్కారం అవుతుంది. అనవసరం డబ్బులు తగలెడుతున్నారు, కార్మికులకి హింసిస్తున్నారు, వేధిస్తున్నారు.
కార్మికులు తమ తమ డిమాండ్ పరిష్కరించాలని శాంతియుతంగానే పోరాటం చేస్తారు.
కానీ నిత్యం అరెస్టులు జరుగుతున్నాయి. అంటే పోలీస్ వైఖరి ఏంటి అసలు? మేనేజ్మెంట్ని నిలదీయకుండా కార్మికుల మీద టార్గెట్ చేయడం ఏంటి? ఏంటి దీన్ని ఎలా ఎలా చూస్తారు?
ఎందుకనంటే ఇప్పుడు పోలీస్ వారికి తెలుసు, పోలీస్ వారు కూడా చాలాసార్లు కూర్చోబెట్టి మాట్లాడారు. జనవరి నెలలో పనిచేశారు, ఫిబ్రవరి ఒకటి నుండి బయటకు వచ్చారు. వాళ్ళే తోసేశారు బయటకు, మేము వెళ్ళలేదు, వాళ్ళే బయటకు తోసేశారు. నెల జీతం ఒకటో తారీఖు నాడు వేయాలి, ఒకటి నుండి పదో తారీఖు, పదో తారీఖు లోపల కానీ ఏ యజమాని వేయకపోతే ప్రాసిక్యూట్ చేసి జైల్లో పెట్టాలి, టెన్ టైమ్స్ ఫైన్ కట్టాలా. ఇటువంటి చట్టం ఉన్నాయి. కానీ మార్చి వరకు జీతం ఇవ్వలే మూడు నెలలు. కాబట్టి లేబర్ డిపార్ట్మెంట్ కానీ మేనేజ్మెంట్ కానీ ఇటువంటి చట్టబద్ధంగా చేసి ఏమి చేయలేదు. సరిగదా పోలీసులు దానికి వత్తాసు. ఇప్పుడు అవసరం మీరు కేకలేయకండి, మీరు మాట్లాడకండి, మీరు ఎక్కడ ఉండొద్దు, మీరు అక్కడ ఉండొద్దు అంటే ఇంట్రెస్ట్ ఏమిటి? Management interest. నిజంగా చట్టము పద్ధతి కంటే ఎందుకు చేయలేని అడిగే పరిస్థితి లేదు. కార్మికుల మీద నిందించడం, కార్మికులు అడగడం తప్ప యాజమాన్యాన్ని ప్రశ్నించే పరిస్థితి పోలీసు వారికి లేదు, జిల్లా కలెక్టర్కి లేదు, లేబర్ డిపార్ట్మెంట్కి లేదు. పైనుండి కమిషనర్ వచ్చిన ఆయన మాట కూడా లెక్క చేయకుండా ఉన్న పరిస్థితి. కాబట్టి ఈవేళ చట్టాలు కానీ పద్ధతులు కానీ అమలు చేయకుండా ఏకపక్షంగా యాజమాన్యం ఉంటే దీనికి ప్రభుత్వం యంత్రాంగం పూర్తిగా సహకరిస్తుంది. దాదాపు మూడు వందల యాభై మంది కుటుంబాలు దాని మీద ఆధారపడిన వాళ్ళు, మొత్తం పదిహేను పదిహేను పదహారు గ్రామాలు, ఓ రెండు మండలాలకు సంబంధించిన కార్మికులు దాని మీద జీవనం సాగిస్తున్నారు. ఆ సంస్థ ఉంటేనే మేము ఉంటాం, సంస్థ కోసం కష్టపడతాం తప్ప చట్ట విరుద్ధంగా చట్ట వ్యతిరేకంగా చేసింది ఏమీ లేదు. యాజమాన్యం ఉండాలా, కంపెనీ అది హాస్పిటల్ ఉండాలా, మా ఉద్యోగాలు ఉండాలని కోరికే ఇంతవరకు ఉంది, అలాగే చేశారు. కానీ ఈ రోజు ఇచ్చిన కింద ఉన్న వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చి మేనేజ్మెంట్ని మిస్గైడ్ చేసి మొత్తం కార్మికులు నిధులో పెట్టి వాళ్ళ పాపం కొంతమంది బ్రోకర్లు కూర్చోబెట్టి మేపుతున్నారు. వాళ్ళు ఒక కార్మికులే, వాళ్ళ పక్కకు తీసుకొచ్చి వాళ్ళకి కావాల్సిన ఇందులు పొందులు అన్ని ఏర్పాటు చేసుకుని బ్రోకర్ ద్వారా మొత్తం వీళ్ళని విచ్ఛిన్నం చేసి యాజమాన్యం కోసం. కానీ అక్కడ యాజమాన్యానికి నష్టమే, కార్మికులకి నష్టమే. ఎందుకంటే మూతపడిన తర్వాత ఇద్దరికి ఇబ్బందే. కానీ ఇబ్బందులున్నా ఒక అడుగు వెనక్కి తగ్గుదామని కార్మికులు నాయకులు మేము ఆలోచించినా సంస్థ కోసం ఆలోచిస్తాం, వాళ్ళ సంస్థ కోసం ఆలోచించట్లేదు. వీళ్ళకి ఎలాగైనా సిఐటి లేకూడదు, యూనియన్ ఉండకూడదు, మా మాట మీదే మేము చెప్పినట్టే ఉండాలి, ఈ చట్టాలు గిట్టాలు ఏమి అమలు చేయకుండా మొత్తం ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో యాజమాన్యం ఉంది. దానికి వత్తాసు పోలీసు, దానికి వత్తాసు డిపార్ట్మెంటు, దానికి వత్తాసు జిల్లా యంత్రాంగం.
సరే మేడం గారు, ఇప్పుడు మన సుబ్బరామం గారు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పుడు రెండు నెలలుగా మొత్తం మిమ్స్ ఉద్యోగులు వారికి నాయకత్వం వహిస్తున్న సిఐటి నాయకుల మీద నిత్యం నిర్బంధాలు, అరెస్టులు కొనసాగుతున్నాయి. దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమం ఉద్యమంగా మార్చే అవకాశం ఉందా? ఏంటి పరిస్థితి? మీరు దీన్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు మీ సిఐటియుగా?
ఈరోజు మిమ్స్ కార్మికులు అరవై ఏడు రోజుల నుండి చాలా శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఏ మాత్రం చలనం లేకుండా ఉంది. మిమ్స్ కార్మికులు ఒంటరిగా లేరు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. నిన్న చూస్తే చాలా తీవ్ర నిర్బంధం అన్నమాట.
మహిళల మీద నానా దుర్భాషలాడిన వాళ్ళ మీద కేసు పెడదామని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళని వెళ్ళినట్టుగా అక్కడే కూర్చోబెట్టేశారు. ఏమిటి అన్యాయం అని చెప్పేసి అడగటానికి సిఐటి నాయకులు వెళ్తే వాళ్ళని కూడా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఈరోజు ముగ్గురు మహిళల్ని మొత్తం పద్నాలుగు మందిని దుర్మార్గంగా రిమాండ్కి పంపించారు. మహిళల్ని ఈరోజు సెంట్రల్ జైలుకి పంపించారు. ఇలాంటి అణిచివేత ద్వారా, అరెస్టుల ద్వారా, లేకపోతే రిమాండ్కి పంపిస్తే ఉద్యమాలు ఆగుతాయి అంటే అది మీ తరం కాదు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు సిఐటి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని సంఘాలు కూడా మిమ్స్ కార్మికుల మద్దతుగా ఉంటారు. ఎందుకంటే ఈరోజు మిమ్స్ కార్మికులు ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. దాదాపు రెండు వేల పదకొండులోనే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతన ఒప్పందం చేస్తామని చెప్పేసి యాజమాన్యం రాసుకున్నారు. ఈరోజు వైలేట్ చేస్తుంది యాజమాన్యం. రెండు వేల పదిహేడు నుంచి కనీసం వేతన సవరణ జరగలేదు, డిఏలు ఇవ్వట్లేదు, రకరకాల వేధింపులు, హరాస్మెంట్లు. ఇదేమిటి అన్యాయం? ఈరోజు యూనియన్ పెట్టుకోకూడదు అనే హక్కు ఎక్కడుంది యాజమాన్యానికి? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది లేకపోతే ట్రేడ్ యూనియన్ చట్టం ప్రకారము ప్రతి కార్మికుడు ఏడుగురు ఉంటే యూనియన్ పెట్టుకోవచ్చు. అందుట్లో పనిచేసే వాళ్ళు కాదు, బయట వ్యక్తుల ద్వారా కూడా ఉండొచ్చు అని చెప్పేసి చట్టాలు చెప్తున్నాయి. ఈరోజు చట్టాలని ఉల్లంఘించేసి మిమ్స్ యాజమాన్యం మా ఇష్టారాగంగా మేము దర్బారు ఇది మాది, మేము ఏమీ అమలు చేయమంటే కుదరదు. అందుకని ట్రేడ్ యూనియన్ చట్టం ప్రకారం యూనియన్ ఉంటుంది, వాళ్ళకి ఇవ్వాల్సిన వేతన ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ ఎంత మొద్దు నిద్రపోతుందంటే ఎవరి కోసం పనిచేస్తుంది అనేది అర్థం కావట్లా. మేము సిఐటియుగా లేబర్ కమిషనర్ గారిని మూడు సార్లు కలిసాం. ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం అన్నాడు, ఇంతవరకు అతీగత లేదు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసాము, ఇంతవరకు అతీగత లేదు. ఎవరి కోసం ఈ రోజు ఈ లేబర్ డిపార్ట్మెంట్ ఉంది అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు వెంటనే జోక్యం చేసుకోవాలి, మిమ్స్ యాజమాన్యాన్ని పిలవాలి, మిమ్స్ కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకుండా ఈరోజు మేము ఎంత దుర్మార్గం అంటే మిమ్స్ కార్మికులు నిన్న అరెస్ట్ చేశారు. వాళ్ళ బెయిల్ విషయం కనుక్కుందాము, వాళ్ళ బాధ ఏంటో విందాం అని చెప్పేసి నేను సిఐటియు నాయకులు, cpm పార్టీ నాయకులు అందరూ వాళ్ళ గ్రామం వెళ్దాం అని చెప్పేసి బయలుదేరాం. బయలుదేరితే మధ్యలో మిమ్స్ కార్మికులు కనపడ్డారు. ఏమిటి అని చెప్పేసి అడుగుదామని అక్కడ కింద దిగి మాట్లాడుతూ ఉంటే సిఐ గారు వచ్చి వెంటనే అరెస్ట్ చేసేసాడు. ఇదేమన్నా వాళ్ళ రాజ దర్బారా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎవరు ఎక్కడ మాట్లాడకూడదా, ఎవరు కలవకూడదా, ఏ కార్మికులు ఎవరిని పలకరించకూడదా? అందుకని ఇలాంటి అణిచివేతలు, ఉద్యమాలు, అరెస్టులు ఈరోజు ఉద్యమాలు ఆపలేరు. ఉద్యమాలు ఆపటం మీ తరం కాదు.
శాంతియుతంగా సమస్య పరిష్కారం చేస్తే పరిష్కారం చేయండి, అంతేగాని లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం సిఐటి కార్మికులు అందరూ మిమ్స్ కార్మికులు మద్దతుగా ఉంటారు. మిమ్స్ సిఐటినే కాదు, మేము మొత్తం మిగిలిన కార్మిక సంఘాలను కూడా అప్పీల్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం, వాళ్ళని సంప్రదిస్తున్నాం. మిగిలిన కార్మిక సంఘాలను కూడా ఆహ్వానిస్తాం, మా మద్దతుగా ఇవ్వాలి అని చెప్పేసి కోరుతాం. మిగిలిన రాజకీయ పార్టీలను కూడా అడుగుతాం. అంతేకాదు ఈ ఉద్యమం మరింత ఉధృతం అవుద్దని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
లక్ష్మి గారు, మీరు చెప్పండి, మార్నింగ్ తెల్లవారి మీరు కొంతమంది అరెస్టు అయినటువంటి కుటుంబాలను పరామర్శించడానికి మీరు ఈరోజు మార్నింగ్ బయలుదేరారు. మార్గం మధ్యలో మిమ్మల్ని అడ్డగించడం మీకు మీకు ఏమనిపిస్తుంది? అంటే కుటుంబాలను పరామర్శించడానికి కూడా ఆటంకం సృష్టించారు కాబట్టి మీరు మీ మీ స్పందన ఏంటి ఒక మహిళా నాయకురాలుగా?
మిమ్స్ కార్మికులు ఈ రోజుకి అరవై ఏడు రోజులుగా వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగా అనేక సార్లు చర్చలు కూడా జరిగాయి. ప్రతిరోజు చర్చలు కూర్చునేటప్పుడు సమస్య పరిష్కారం అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి కార్మికుల్ని ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడున్న రాజ్యాంగ యంత్రాంగం కానీ, లేదా అధికార పార్టీ నాయకులు కూడా మభ్యపెట్టుకొచ్చారు. చివరికి మా సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి మొన్న గట్టిగా పోరాటం చేయడంతో నిన్న అరెస్ట్ చేశారు పద్ పద్నాలుగు మందిని. అందులో ముగ్గురు మహిళలు, పదకొండు మంది జెంట్స్ ఉన్నారు. వాళ్ళని రిమాండ్కి కూడా పంపించడం జరిగింది. అయితే నిన్న వెంటనే అక్రమ అరెస్టులు ఖండిస్తూ కలెక్టరేట్ దగ్గర కార్యక్రమం చేసి కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే మేనేజ్మెంట్తో కూర్చోబెట్టి, కార్మికులతో కూర్చోబెట్టి చర్చ చేసి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి. అయితే ఈ పదకొండు ఈ పదిహేడు మంది కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పరామర్శ చేయడం కోసం ఉదయం బయలుదేరి వెళ్తున్నాం. వెళ్తున్న మధ్యలోనే హాస్పిటల్ జంక్షన్ దగ్గర కార్మికులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వివరాలు తెలుసుకునే లోపు అరెస్టులు చేశారు. అసలు నిన్న జరిగిన దానికే కాస్త కార్మికులందరినీ కూడా ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు మేనేజ్మెంట్కి కొమ్ము కాస్తున్నారు తప్పితే కార్మికుల పక్షాన మాత్రం ఎక్కడ కూడా వ్యవహారం చేయటం లేదు. ఈ రోజు కూడా సిఐ గారు వచ్చారు, మాట్లాడారు. టెంట్ వేసుకోవడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. తమ్మినేని సూర్యనారాయణ గారు, సుబ్బరామమ్మ గారు, కార్మికులు మేమంతా మాట్లాడుతుంటే ఒకవైపు మాట్లాడుతుంటేనే ఇంకోవైపు మొత్తం పోలీసులందరినీ మోహరించి ఈరోజు అరెస్టులు చేసి భయభ్రాంతులు చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురు మహిళలు సెంట్రల్ జైలుకు పంపించారు. అందులో ఒంటరి మహిళలు కూడా ఉన్నారు. భర్త చనిపోయాడు, చిన్న పాప, అలాగే ఒక మా అమ్మ కూడా ఉంది, అత్త అమ్మ ఉన్నారు, ఆవిడ మంచాన పడి ఉంది. అంటే ఈరోజు కార్మికులు ఎంత ఇబ్బందులు పడుతున్నా సరే ఈరోజు మేనేజ్మెంట్ కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఈరోజు మహి కార్మికులనే ఇబ్బందులు పడుతున్నారు తప్ప మేనేజ్మెంట్కి కొమ్ము కాస్తున్నారు తప్ప కార్మికుల పక్షాన లేదు. అయితే ఏదో బెదిరించి భయపిస్తే మాత్రం కార్మికులు మాత్రం మొండిగానే ఉన్నారు, గట్టిగానే ఉన్నారు. వాళ్ళకి అండగా సిఐటి ఉంది. వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మిమ్స్ కార్మికులకు సంబంధించి ఇప్పుడు అసలు పోలీసుల వైఖరి ఏంటి, అలాగే యాజమాన్యం ఎంత నియంత్రితం వ్యవహరిస్తుంది, అలాగే పోరాటాల మీద అణచివేత చర్యలు నాయకుల ద్వారా మనం తెలుసుకున్నాం. అంటే ఎన్నికలు కనీసం ఒక నెల కూడా లేవు, కానీ కర్కశంగా వ్యవహరిస్తుంది గవర్నమెంట్ కానీ అటు ప్రతిపక్షం కూడా వచ్చి శిబిరాన్ని సందర్శించడం తప్ప కార్మికుల తరపు ఉద్యోగుల తరపున మాట్లాడడం లేదు ప్రజెంట్. కాబట్టి ఎన్నికల్లో కేవలం ఈ మూడు వందల కుటుంబాలే కాకుండా వీళ్ళ వీళ్ళకి సంబంధించి నియోజకవర్గం మొత్తం వన్స్ అపాన్ టైం ఒక వారం రోజులు పది రోజుల క్రితం మొత్తం ఊరు ఊరు నుంచి కూడా జనాలు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ ఈ ఎన్నికల్లో ఎలా స్పందిస్తారనేది భవిష్యత్తులో రిజల్ట్లో తేలుతుందని చెప్పేసి జనాలు భావిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.